ఈ వీడియో చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా అన్ని వీడియోస్ రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసండి. ఈ విధంగా
చెప్పేది ఒకసారి ఉండండి. ఈ ఫ్యాన్సీ బెలూన్స్ చూపించండి. ఈ బెలూన్స్ అన్నది పైకి హైలో ఎవరైతే బోస్ట్గా చేస్తారో అది చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను, మీరు కూడా చూసండి. బాయ్.
చూసారు ఫ్రెండ్స్, పైకి వచ్చేసాయి అన్ని బెలూన్స్ వస్తున్నాయి. మేడం గారు తన్నుతున్నారు మా ఫ్రెండ్. చూడండి ఎన్ని బెలూన్స్ వచ్చాయో. ఇంకా చాలా బెలూన్స్ కింద ఉంటున్నాయి, సైడ్కి వెళ్ళిపోతున్నాయి. అది చేతితో కూడా అనొచ్చు. మేడం గారికి తలపడి వచ్చేసిందంట. చూడండి, చాలా పడి కష్టపడి ఇలా తీసుకొచ్చారు. మనం కూడా కింద తోసేద్దాం, అప్పుడే కదా మేడం గారు సావిగల సెట్స్ అంటారు, కింద తోసేస్తారు. అలాగే కింద తొయ్యాలంట మేడం గారు చెప్పారు నాకు. ఇప్పుడు మనం త్రోకి లెక్కోవాలి. ఈ మేడం ఫేస్ అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నా పక్కన అనేది బెలూన్ ఉంది, నా వెనకాల బెలూన్ ఉంది, అందుకని కింద తోస్తున్నాను చూడండి. ప్లస్.